Triple six వార్తలకి స్వాగతం. వర్షాల కారణంగా పొంగి ప్రవహిస్తున్న వాగులు దాటవద్దు అని అధికారులు సూచిస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల ఏజెన్సీలో కుండపోతగా వర్షం కురుస్తుంది. దీంతో జనజీవనానికి తీవ్ర అంత అంతరాయం ఏర్పడింది. గత రెండు మూడు రోజులుగా ముసురు కొనసాగుతూ ఉండడం మాత్రం వర్షం తెరిపివ్వకుండా కురవడంతో పలుచోట్ల వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా వాగులు నిండుకుండలాగా మద్దిగడ్డ జలాశయం నీరు ఎక్కువ చేరడంతో మూడు గేట్ల ద్వారా క్రిందకు వదలడం జరుగుతుంది. వాగులు దాటవద్దు అని అధికారులు సూచిస్తున్నారు.